अगे अच्छा right. చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కాబట్టి జాయినింగ్ ఉంటే అలాగే తెలుస్తుంది జాయినింగ్ లేకపోతే ఏమన్నా జాయినింగ్ అన్నారు కదా మీరే అడగచ్చు ఆయన ఏం చెప్తారు నియోజకవర్గంలో కానీ అసెంబ్లీ స్థానాల్లో మీ అభిమానులు కానీ మీరు ఇచ్చే భరోసా ఏంటి సార్ ప్రస్తుతం దేనైతే ఖచ్చితంగా కూటమి తరపున ప్రజాక్షేత్రంలో అయితే ఉంటా అది అసెంబ్లీ కావచ్చు పార్లమెంట్ కావచ్చు సార్ అంతర్గత శక్తులు బాక్స్ శక్తులు కూడా మీ మీద దాడి చేయడానికి ప్రయత్నం కంటిన్యూ చేస్తున్నాయండి ఈ సందర్భంలో మీరు పార్లమెంట్ ప్రాతినిధ్యం వహించడానికి పోటీకి వెళ్ళినా శాసనసభ ప్రాతినిధ్యానికి పోటీకి వెళ్ళినా ఏ విధంగా ఎదుర్కొంటారండి అసలు నాకు ఛాలెంజ్ లేకపోతేనే అంటే మరి కిక్ సినిమాల్లో రవితేజ అంత కిక్ కాదు కానీ నాకు ఛాలెంజ్ ఉంటేనే కొంచెం థ్రిల్ ఉంటుంది లైఫ్కు అర్థం ఉంటుంది నేను ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసేవాడిని కాకపోతే ఇంకో పది పదిహేను సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు అనే టైంలో ఎంతో మంది నాయకులు పోలీస్ స్టేషన్కి మామూలు ఇచ్చి హౌస్ అరెస్ట్ చెయ్యి అని చెప్పి ఎవరన్నా ఒక పిలిపిస్తే హౌస్ అరెస్ట్ చెయ్యి అని చెప్పి పోలీస్ స్టేషన్కి మామూలు ఇచ్చిన నాయకులు మీ అందరికీ తెలిసే ఉంటుంది సో ఆ సమయంలో నేను తిరుగుబాటుగా అతను చేసిన తప్పులన్నీ మాట్లాడినాన్ని వాడినే తట్టుకున్నా ఈ అంతర్గత శక్తుల్ని తట్టుకోలేనని మీరు ఎలా అనుకుంటున్నారు చూద్దాం ఎందుకంటే బహిర్శువుల్ని ఎదుర్కోవటం తేలిక వెనక ఉన్న శత్రువులను ఎదుర్కోవటం డెఫినెట్ గా కష్టం కష్టమైనా ఇప్పుడు తట్టుకోవాలి ఖచ్చితంగా తట్టుకుంటాం మూడు పార్టీలు కూడా అనౌన్స్ చేసి బీజేపీ కింద వైఎస్ఆర్ అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ముగ్గురు అభ్యర్థి

కూడా ఉంది కాబట్టి నేను టెన్షన్ ఎక్స్ప్రెస్ చేయలేదు నేను ఏదైనా సరే నవ్వుతో ఈజీగా తీసుకుంటాను కడుపు చేయవలసి వచ్చినప్పుడు కడుపు చేస్తాను నా ఆశయం మళ్ళా ఇక్కడి నుంచి కూటమి అభ్యర్థిగా మళ్ళీ అండర్లైన్ చేసి చెప్తున్నాను లేదంటే మళ్ళీ రకరకాల విపరీతార్థాలు తీసేస్తారు మనం కాదు కొన్ని బ్లూ ఛానల్స్ సో అని కూటమి అభ్యర్థిగా నర్సాపురం నుంచి సర్వేలు చేసుకోండి కనీసం రెండు లక్షల మెజార్టీతో నెగ్గుతాను అని మీకు అనిపిస్తే అవకాశం ఇవ్వండి అని చెప్పి నా వంతు ప్రయత్నం తెలియజేసే ప్రయత్నం నేను చేస్తాను సో నా నాకు నా నమ్మకం కూటమి అభ్యర్థిగా పార్లమెంటుకి సర్వేల అనంతరం అవకాశం వస్తుందేమో అని నా భావన ఒకవేళ అది కాదు మరి నాకు ఈసారి నువ్వు ఉండవలసింది కేంద్రంలో కాదు రాష్ట్రంలోనే అని నేను నమ్మే వెంకటేశ్వర స్వామి నా రాస్తే యాక్సెప్ట్ చేస్తాను కేంద్రంలో ఉంటామా రాష్ట్రంలో ఉంటావా ఢిల్లీయా అమరావత అనేది మరి రెండు రోజుల్లో తేల్తుందని నేను అనుకుంటున్నా ఆల్రెడీ తేలిపోయిందని కొన్ని లో వచ్చింది సో అదో ఏదో ఏదోటి అవుతుంది కేంద్రమా నేను కోరుకున్న కేంద్రమా ప్రజలు కోరుకుంటున్న రాష్ట్రమా ఎందుకంటే మెజారిటీ పీపుల్ మీరు అసెంబ్లీకి రండి మీరు స్పీకర్ స్థానంలో ఉండాలి కొందరు అలా రకరకాలుగా సోషల్ మీడియాలో వస్తుంది ఏమో మరి నాకు నేను కోరుకునేది అనుకున్నామని జరగవు అని అనుకోలేదని ఆగవు కొన్ని జరిగేవన్నీ మంచి పని అనుకోవటమే మనిషి పని అది సో ఆత్రేయ గారి సినిమా పాటది ఏ సినిమా మురళీకృష్ణ సో ఆ పాటను నేను బలంగా నమ్ముతాను చూద్దాం మరి దేవుడు ఏం రాశాడో ఈ నాయకులు ఏం రాయిపోతున్నారో ఒకటి రెండు రోజుల్లో తెలుస్తుంది ఒకటి నిజం మరి ఆ న్యూస్ని బట్టి చూసినా ఏ రకంగా చూసినా పోటీలో అయితే ఉంటాను ఉండాలి అన్నది డిసైడెడ్ తండ్రి కొడుకులు అయ్యే బాబీరాజు గారు రఘురామకృష్ణ గారు నాకు తెలిసి బాబరాజు గారు నేను పోటీలో ఉంటే అది చేయను అని అన్నారు సో తండ్రి కొడుకుల మధ్యన పోటీ ఉండదని నేను అనుకుంటున్నాను సార్ మీకు రాలేదని సీటు రాలేదని ముగ్గురు రెండు పార్టీలు ముగ్గురు పార్టీలు అధినాయకులు కలిసి ఒక ఆలోచన చేయాలి ఖచ్చితంగా కూటమిలో రవిరామకృష్ణ గారికి సీటు కేటాయించాలని ఒక నిర్ణయం వచ్చినట్టు ఛానల్స్ లో కూడా వచ్చినాయి సార్ దాని మీద మీకు ఏదైనా సమాచారం గాని భరోసా గానీ వాళ్ళు ఇచ్చారు ఒక్కవేళ ఇచ్చిన చెప్పలేని పరిస్థితి సో అంచేత ఇవ్వలేదని చెప్తాను ఇక్కడ ఆంధ్రప్రదేశ్ శాసనసభకి మీరు ప్రాతినిధ్యం వహించే ప్రతి ఊ అంటారండి ఏ ఊ అంటారు సార్ మీరు ఉండి అంటారా ఉంగుటూరు అంటారండి అది ఉంది నాకు తెలీదు నర్సాపురంలో అయితే మీరు అన్న రెండో ఊ లేదు అని చేత ఆ ఊకంటారు సార్ ఉండే నియోజకవర్గంలో కూడా మీకు పాలాభిషేకం చేయడం మీకు మీకు సీటు కేటాయిస్తారన్న ప్రచారం సాగడంతో హ్యూజ్ స్థాయిలో బాగా ఆదరణ లభిస్తుంది సార్ దాన్ని మీరు దాన్ని ఏ రకంగా తీసుకుంటారో దాన్ని బేస్ చేసుకుని ఆయన అడిగే అవకాశం ఉంది నేను అసలు అసెంబ్లీ అడగలేదు నేను ఇంకా నరసాపురం అడుగుతున్నాను మరి ఇందాక చెప్పాను కదా ఏపీ స్టార్ న్యూస్ ప్రతిక్షణం ప్రజల పక్షాన ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండ్ ప్రెస్ ఐకాన్